లేదండి, బ్రహ్మాండంగా జరిగింది ఈసారి.
ప్రచార కార్యక్రమం ఎలా కొనసాగింది?
పోయినసారి కంటే ఈసారి ఇంకా చాలా బాగా జరిగిందండి.
ఎక్కడెక్కడ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ప్రచారం చేశారు?
ఇంచుమించు ప్రతి పల్లె కవర్ చేసినాను. టౌన్లలో అయితే ఆల్మోస్ట్ ప్రతి గడప తిరిగింటాను నేను ఈసారి. పోయినసారి కంటే ఈసారి ఆల్మోస్ట్ ఫిబ్రవరి నెలల్లో మేము స్టార్ట్ చేసుకుంటే ఆల్మోస్ట్ ప్రతి గడప తిరిగినాం మనం.
హ్యాట్రిక్ కొడతారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా డోన్ ప్రజలు మమ్మల్ని ఎంతో ప్రేమతో గెలిపించుకున్నారు రెండు సార్లు. ఒకసారి అధికారంలో లేకుండా ఒకసారి అధికారం వచ్చినాక వాళ్ళ రాజారెడ్డి అన్న ఏం చేయగలుగుతారు డోన్ ప్రజల కోసం అనేది చూసినారు. కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా మద్దతు ఇచ్చి సాయం చేసి మళ్ళీ మూడోసారి కూడా గెలిపించుకుంటారు అనేది మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను నేను.
ఎంత మెజారిటీ రావచ్చు? ఎంత మెజారిటీ అనుకుంటున్నావు?
దగ్గర దగ్గర మా ఎక్స్పెక్టేషన్స్, అట్లీస్ట్ మా క్యాడర్ ఎక్స్పెక్టేషన్ అంతా కూడా ఖచ్చితంగా ఒక యాభై వేలు మెజారిటీ వరకు అయితే ఖచ్చితంగా తెప్పిస్తాము అనేది అట్లే ప్రిపేర్ అయినారు అందరూ.
ప్రచారం పబ్లిక్ రాజారెడ్డి అన్న గారిని, రాజారెడ్డి గారి కుమారుని ఇద్దరిని ఆదరిస్తున్నారు. రాజారెడ్డి అన్న చేసిన అభివృద్ధిని మీరు ఎందుకు వస్తున్నారు మా దగ్గరికి ప్రచారానికి? మేము వేసేదే రాజారెడ్డి అన్నకు ఓట్లు, మేము గెలిపించుకుంటాం మీతో కూడా కంఠాపదంగా ప్రజలు చెప్తున్నారు. ఇంతకంటే ఏముంది?
విశేష స్పందన లభిస్తుంది. బుగ్గన కుటుంబము మరుపురాని విధంగా అభివృద్ధి చేసింది. యువత మరీ ముఖ్యంగా భావితరాల భవిష్యత్తుకు బుగ్గన గారు వేస్తున్నటువంటి పెద్దపీటకు అందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ముమ్మాటికి మూడవసారి ముచ్చటగా బుగ్గన రాజారెడ్డి గారిని అఖండ మెజార్టీతో ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అటుపక్క టీడీపీ వాళ్ళు ఎంత గోలు పెట్టుకున్నా కూడా వాళ్ళకి శూన్యమే, సున్నమే మిగిలేదు లాస్ట్కు.